రాహుల్ గాంధీ ఈసీ మీద చేసిన ఆరోపణలు, ఆ తర్వాత దేశంలో జరుగుతున్న పరిణామాలు, ఇవి ప్రపంచ దేశాలన్నీ కూడా గమనిస్తున్నాయి. అయితే రాహుల్ ప్రశ్నించింది ఒక ప్ర ఒక మనిషిని, ఒక వ్యక్తిని కాదు, ఒక వ్యవస్థను ఆయన ప్రశ్నించారు. ఏదైతే వ్యవస్థను మనందరం కూడా నమ్మి డెమోక్రసీని సపోర్ట్ చేస్తుందని నమ్మి మనం ఓట్లు వేస్తున్నామో ఈసీ, ఆ వ్యవస్థను ఆయన ప్రశ్నించినప్పుడు అఫిడవిట్ మీద మరి సంతకం చేస్తారా అని చెప్పి ఈసీ ఎదురుదాడికి దిగింది. అయితే విశ్లేషకులు చెప్తుంది ఏంటంటే ఈసీ తన ప్యూరిటీని నిరూపించుకోవాలి అని చెప్పి విశ్లేషకులు చెప్తున్నారు. ఇదే అంశం గురించి మనం ప్రస్తావిద్దాం. ప్రజెంట్ మనతో పాటు ఉన్నారు A P Congress working president Mastan Vali గారు. వారితో మాట్లాడదాం. నమస్తే మస్తాన్ వలీ గారు.
మా నమస్కారం మేడం గారు.
సో ఇప్పుడు అంటే ఏఐసిసి సమావేశం కూడా జరిపి దీని మీద ఏ విధంగా ఈ అంశంలో ముందుకు వెళ్ళాలని కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. సో ఏ విధంగా ముందుకు వెళ్ళనుంది కాంగ్రెస్ ఈ అంశంలో?
మాది పూర్తిగా ప్రజాస్వామ్యం, రాజ్యాంగం భద్రంగా ఉండాలి, ప్రజలు సురక్షితంగా ఉండాలి, ప్రజలు కోరుకున్న ప్రభుత్వాలు పాలన సాగించాలి. ఏదో ఏజెంట్లు దళారులు ఎవడి కోసం పనిచేయకూడదు. రాజ్యాంగం స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థలు ఉన్నప్పుడు ఆ సంస్థలు కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత బాధ్యత కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ మీద ఉంది. కాబట్టి వాళ్ళు రాహుల్ గాంధీ గారు ఒక నాలుగు రోజుల క్రితం బెంగళూరులో, ఇవాళ ఎన్నికలు లేవు, ఇవాళ మేమేదో ఎన్నికలు పోట్ల, ఏదో పార్లమెంట్ ఎలక్షన్ కూడా కాదు. కానీ దౌర్భాగ్యం ఏంటంటే ఒక పని కట్టుకొని ఎన్నికల వ్యవస్థని పూర్తిగా తమ చెప్పు చేతుల్లో పెట్టుకొని రిమోట్ లాగా నడుపుతా ఉన్నారు. చీఫ్ ఎలక్షన్ కమిషన్ కానివ్వండి, కమిషన్లు కానివ్వండి, ఏజెంట్లుగా మార్చుకొని దొడ్డిదారిన అధికారంలోకి వచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. గడిచిన పది సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి తంతు మీద పలు అనుమానాలు ఉంటే అది నిజమని చెప్పి మా పార్టీ వాళ్ళు, మాకున్నటువంటి మిషనరీ, మాకున్నటువంటి పార్టీ, మా సిద్ధాంతాలు నమ్మి మా సహాయం చేసే సంస్థల ద్వారాగా ఒక పెద్ద ఎక్సర్సైజ్ చేస్తే ఇవాళ బెంగళూరులో కానీ, కర్ణాటకలో కానీ, మహారాష్ట్రలో కానీ, హర్యానాలో కానీ ఇవాళ ఎక్కడెక్కడ జరుగుతున్నాయో అన్నిటి గురించి బయట పెట్టడం జరిగింది. మీరు ఒకసారి చూస్తే ఇవాళ పార్లమెంట్ లో వన్ నూట ఇరవై నాలుగు సంవత్సరాలు కలిగిన ఒక మహిళని, ఒక వృద్ధ మహిళని ఫామ్ సిక్స్ న్యూ ఓటర్ కింద నమోదు చేసినట్టుగా బీహార్ లో చూపిస్తున్నారంటే అక్కడ ఎక్కడున్నామో ఒకసారి మీరు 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 తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందని.
ఓకే.
అందుకోసమే ఆవిడ పేరుతో సహా టీ షర్ట్లు వేసి one twenty four not out అని పెట్టి ఈ దేశ ప్రజలకి వినూత్నమైన రీతిలో కల తెలియజేయటం అనే ఉద్దేశంతో నిరసన తెలియజేయడం జరిగింది.
అయితే మస్తాన్ వలి గారు,
ఎందుకు అది కూడా అంటే అది కూడా ఎందుకంటే దాని మీద చర్చ జరగాలి పార్లమెంట్ లో. ఈ విధమైనటువంటి దుర్మార్గ ప్రజాస్వామ్య విధానాలు జరుగుతున్నాయి, దీన్ని పార్లమెంట్ లో చర్చించండి అంటే నరేంద్ర మోడీ గారు పారిపోతాడు. సమాధానం చెప్పాల్సిన ఎలక్షన్ కమిషన్ ఏమేమో నువ్వు అఫిడవిట్ ఇస్తావా, నువ్వు ప్రమాణం చేస్తావా అని చెప్పి ఈ దేశ పార్లమెంట్ ప్రతిపక్ష నాయకుడు, ప్రధానమంత్రి తర్వాత ప్రతిపక్ష నాయకుడికి బలమైన నాయకుడు, ఇవాళ బలమైన నాయకుడు కూడా బెదిరించే విధంగా చేస్తా ఉన్నారు. నిన్నటి రోజున అరెస్టులు చేస్తా ఉన్నారు. ఇవి ప్రజాస్వామ్యాన్ని మనగలుగుతాయా? ప్రజాస్వామ్యం స్వయం ప్రతిపత్తిగా ఎలక్షన్ కమిషన్ పాలన చేస్తుందా అనేటటువంటి అనుమానం కలుగుతుంది. అందుకోసమే జరుగుతున్న తప్పులు చేయిస్తున్నటువంటి వ్యక్తులు, పాలకులు వాళ్ళ యొక్క దుర్మార్గ నీతిని ప్రజల ముందు తీసుకెళ్లాలనేటటువంటి ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ పోరాట భాగం ఎంచుకుందని చెప్పి మీ ద్వారాగా, utv ద్వారాగా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం.
అయితే రాహుల్ గాంధీ ఏదైతే ప్రశ్న లేవనెత్తారో, ఒకప్పుడు ఈసీ వ్యవస్థ ఎలా పనిచేస్తుందంటే ఎవరైనా జర్నలిస్ట్ కానీ లేకపోతే ఎవరైనా ఒక బాధ్యతాయుతమైన వ్యక్తి తనకి గనక ఓటింగ్ విషయంలో ఏదైనా డౌట్ ఉందంటే గనక ఒక మూడు వందల రూపాయలు ఇస్తే చాలు, తర్వాత దానికి సంబంధించిన డేటా డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చి దాని మీద విచారణ జరిపించేంత వ్యవస్థ ఈసీ వ్యవస్థ. అలాంటి ఈసీ ఇప్పుడు చూస్తే కనుక ఓట్లు జరిగిన తర్వాత ఒక ఇరవై నాలుగు గంటలు కూడా ప్రజెంట్ దానికి సంబంధించిన డేటా ఉండకుండా ఎరేజ్ చేస్తుంది అని చెప్తున్నారు. అలా
మీరు మీకు ఇప్పుడు మీరు మీరు చెప్పింది కరెక్ట్ అమ్మా. ఇది వరకు గతంలో ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఆ విధంగా చేసేవాళ్ళమ్మా, ఇప్పుడు అది కూడా ఇవ్వట్లా. అసలు డిజిటల్ ఫార్మేట్ లో ఎప్పుడు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయలేదమ్మా వీళ్ళు గడిచిన పది సంవత్సరాలుగా. డిజిటల్ ఫార్మేట్ లో ఇస్తే ఇరవై నాలుగు గంటల్లో నూట నలభై కోట్ల మంది లేకపోతే ఎంతమంది ఓటర్లు ఉన్నారో, డబల్ ఎంట్రీ ఎంత, లేదా పది చోట్ల ఎంట్రీ ఎంత, నకిలీ ఓట్లు ఎంత, రెండు నిమిషాల్లో బయటకు వచ్చింది. కానీ ఎలక్షన్ కమిషన్ డిజిటల్ ఫార్మేట్లు ఇవ్వడానికి సిద్ధంగా లేదు. కేవలం మీకు మాన్యువల్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు, ఫోటో స్టాట్ తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. డిజిటల్ ఫార్మెట్ కు ఎందుకు ఇవ్వరు అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నారు ఇవాళ రాహుల్ గాంధీ గారు. ఇవాళ దాంతో పాటుగా ఎలక్షన్ కమిషన్ యొక్క ఎంత పర్సెంటేజ్ ఓటు జరిగిందో కూడా చెప్పేటటువంటి దాంట్లో ఇతిమిద్దంగా లేదు. ఏదైనా ఒక ఎలక్షన్ జరిగిన రోజున సాయంత్రం ఎలక్షన్ ముగిసేటప్పటికి ఐదు గంటలకు కానీ ఆరు గంటలకు కానీ ఒక పర్సెంటేజ్ ఆఫ్ ఓటు చెప్తాడు. సపోజ్ ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే సాయంత్రం ఆరు గంటలకి అరవై ఎనిమిది పాయింట్ టూ పర్సెంటేజ్ అని చెప్పడం జరిగింది. రాత్రి తొమ్మిదిన్నరకి దాన్ని తీసుకెళ్లి డెబ్బై రెండు పర్సెంట్ అన్నారు. తెల్లారేటప్పుడు పేపర్లో డెబ్బై నాలుగు పర్సెంట్ అన్నారు. కానీ కౌంటింగ్ అయ్యే రోజుకి ఎనభై పర్సెంట్ కౌంటింగ్ జరిగినట్టుగా ఇవాళ కనబడతా ఉంది. ఈ ప్రయత్నం జరిగితే ఎలక్షన్ కమిషన్ మీద ఏ విధమైనటువంటి నమ్మకం ఉంటుంది? వాళ్ళు చెప్పే మాట మీద వాళ్ళ క్రెడిబిలిటీ లేకపోతే అది స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థగా ఎక్కడ వ్యవహరిస్తుంది అనేటటువంటి అనుమానం ఇవాళ ప్రజల మధ్యన ఉంది. ఇవాళ క్లియర్ కట్ గా, క్లిస్టర్ క్లియర్ గా బెంగళూరులో గంట ఇరవై నిమిషాలు ప్రెస్ మీట్ పెట్టి రాహుల్ గాంధీ గారు చెప్పారు, రాంగ్ నెంబర్ డోర్ నెంబర్ మీద ముప్పై ఐదు డోర్ నెంబర్ మీద సింగిల్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ ఉన్న డోర్ నెంబర్ మీద నలభై ఓట్లు ఉన్నాయి. మన మీడియా వాళ్ళు, నేషనల్ మీడియా వాళ్ళు ఆ డోర్ నెంబర్ దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ చేయటం కూడా జరిగింది. నకిలీ ఓట్లు నలభై నలభై ఓట్లు ఉన్నాయి. ఒక కమర్షియల్ కాంప్లెక్స్ లో ఎనభై ఓట్లు కనపడతా ఉంది. ఒకే వ్యక్తి నాలుగు రాష్ట్రాల్లో ఓటు కనపడుతున్నట్టు మనం అండర్లైన్ చేసి చూపించడం జరిగింది. నకిలీ ఫోటో, ఒకే ఫోటో ఉంటది, రెండు రకాల ఫోటోలు తీస్తారు. వాళ్ళ తండ్రి పేర్లు X A R O M A S A పేరు తాడు ఉండదు, పూర్గా పూర్తిగా ఇంగ్లీష్ అక్షరాలు పెట్టి తండ్రి పేరు చూపించి అట్లా వేల ఓట్లు ఉంటాయి. ఫామ్ సిక్స్ ని మిస్యూజ్ చేస్తున్నారు. ముప్పై మూడు వేల ఓట్లు డెబ్బై సంవత్సరాల నుంచి తొంభై సంవత్సరాల దాకా ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళ ఓటర్లుగా ఉన్నారు. ఇవన్నీ కూడా ఒక మహా బెంగళూరు సెంట్రల్ దాంట్లోనే దాదాపుగా ఆరు అసెంబ్లీ స్థానాలు కాంగ్రెస్ గెలిస్తే ఒక్క అసెంబ్లీ స్థానంలో నూట రెండు ఒక ఒక లక్ష రెండు వేల ఓట్లతో నకిలీ ఓట్లతో ఓట్లు వేయించుకొని ముప్పై మూడు వేల ఓట్లతో బీజేపీ పార్లమెంట్ సభ్యుడు దొంగతనంగా గెలవడం జరిగింది. ఇప్పుడు దీన్ని ఏ విధంగా చూడాలా?
మస్తాన్ వలి గారు, ఇప్పుడు రాహుల్ రాహుల్ గాంధీ మహదేవ్పురాలో జరిగిన ఓటింగ్ కానీ దానికి సంబంధించిన ఫేక్ ఓట్లు ఏం జరిగాయి ఇదంతా కూడా ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు. అయితే అసలు మహదేవ్పురాలో ఆపరేషన్ ఏ విధంగా చేపట్టింది కాంగ్రెస్ ఈ గుర్తించటానికి?
మాకు మేము చేసింది ఏంటంటే ఒక ఆరు నెలల పాటుగా అనుమానం ఉన్న చోటల్లా మొదలు పెట్టాం. ఓన్లీ మహాదేవపూర్ అనేది శాంపిల్ మేడం గారు.
ఓకే, మన అంటే మన తెలుగు రాష్ట్రాల మీద కూడా చేశారా? ఏపీకి సంబంధించిన డేటా కూడా ఉందని విన్నాను.
తప్పకుండా రాబోతా ఉంది, తప్పకుండా. ఒరిస్సాలో ఏం జరిగిందో వస్తుంది, ఆంధ్రాలో ఏం జరుగుతుంది జరిగిందో వస్తుంది, మహారాష్ట్ర మేము ఇంకా తెలంగాణలో కూడా తెలంగాణ ఎంపీ ఎలక్షన్ ఏ విధంగా చేశారో మేము చూపిస్తాం మీకు. వాళ్ళకి ఎక్కడ వాళ్ళకి ఒకటే సింపుల్ లాజిక్, మహారాష్ట్రలో పార్లమెంట్ స్థానాలు ఇరవై ఒక్క పార్లమెంట్ మేము స్థానాలు గెలిచాం. నాలుగు రాష్ట్ర నాలుగు నెలల్లో ఎన్నికలు జరిగినాయి. యాభై నాలుగు లక్షల ఓట్లు నాలుగు నెలల్లో జరిపించారు వీళ్ళు. జరిపించి అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్ళు గెలిచి గెలిచేటట్టుగా జరిగినటువంటి ప్రయత్నం. ఆ యాభై లక్షల ఓట్లు ఇవాళ వెబ్సైట్ లో నుంచి మాయమైపోయినాయి.
ఎందుకు మాయమైపోతాయి? వెబ్సైట్ ఎందులో వెబ్సైట్ లో ఉన్నటువంటి ఓటర్ లిస్టులు ఎందుకు మాయమైపోతాయి? ఇవాళ బీహార్ ఎలక్షన్లోకి వచ్చేటప్పటికి మహారాష్ట్రలో ఏమో ఎలక్షన్ లో ఓట్లు యాడ్ అవుతాయి, బీహార్ లోనేమో గడిచిన గడిచిన ఇరవై సంవత్సరాలుగా ఉన్నటువంటి ఓటర్ లిస్ట్ లో డిలిషన్స్ యాడింగ్స్ ఉంటూ రెండు లక్షలు మూడు లక్షలు అటు ఇటుగా ఉంటాయి. కొత్త ఓట్లు జాయిన్ అయితే పది లక్షలు జాయిన్ అవుతారు, అది యాడింగ్ అవుతే పది లక్షలు అవ్వచ్చు. కానీ అరవై ఐదు లక్షల ఓటర్లు ఏ విధంగా డిలీషన్ చేస్తారండి అక్కడ? అదేంటంటే మేము రెండు నెలల్లో ఎంక్వైరీ చేస్తే మాకు వచ్చిన రిపోర్ట్ అంటారు. అది అండి, రోహింగులు ఉన్నారు, నేపాలీస్ ఉన్నారు, బయటికి వెళ్ళారు, చనిపోయారు. ఇదే ఎన్నికల లిస్టుతో గడిచిన మూడు నాలుగు ఎలక్షన్లు జరిగినాయి. అంటే మీరు పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి మీరు మీ కుటుంబం అధికారంలో ఉన్నప్పుడు ఇదే ఓట్లతో గెలిచి వచ్చిన వాళ్ళు మీరు ఇవాళ వచ్చేటప్పుడు రోహింగ్లు అంటారు. ఇవాళ పది సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నారు, ఏ ఒక్క రోహింగ్నైనా మీరు భారతదేశం నుంచి పంపించారా? ఏ ఒక్క బంగ్లాదేశ్ నైనా మీరు బయటికి ఏమైనా పంపించారా? ఎలక్షన్ ఎలక్షన్ లో ఒక ప్రచారంగా వాడుకోవటం తప్ప ఇది పూర్తిగా దుర్మార్గం. నేను నా కుటుంబం నేనేం కోరుకుంటాను, నేను పలానా వ్యక్తి మా పాలకుడు కావాలి, మా మా కుటుంబం, మా సమాజం, మా రాష్ట్రం, మా దేశం బాగుంటది, ఇతని వల్ల ఇతని పాలన వల్ల నమ్మే కదమ్మా ఓట్లు వేసేది. మా ఇంట్లో కన్ను వేస్తే ఇంక మేము ఎక్కడ ఉండాలి చెప్పండి?
అయితే ఇదే విషయం నేను ఇదే విషయం గురించి ఒక విశ్లేషకులతో మాట్లాడాను. ఎవరైతే ఈ పోలింగ్ బూత్ల దగ్గర వర్క్ చేస్తున్నారో ఆ వ్యక్తితో మాట్లాడినప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే ఈ వ్యవస్థలో ఎక్కువగా కూడా లోపం ఉంది, విఎల్ఓ ఈ లెవెల్లోనే ఉంది, ఈసీ అంటే ఈసీ అనేది ఒక స్వతంత్ర వ్యవస్థ అయినప్పటికీ కూడా కింద పనిచేసే అధికారులు స్వతంత్రులు కాదు కదా అని చెప్పి ఆయన చెప్పారు. అంటే తప్పిదాలు ఈ పోలింగ్ ఏజెంట్ల దగ్గరే జరుగుతున్నాయి, ఆ బూత్ల దగ్గరే. ఇటు ఏంటంటే ప్రతిపక్షానికి తెలుసు, అధికార పక్షానికి, రెండు పార్టీలకి తెలుస్తాయి. కాకపోతే ఆ ఓటు మాకే పడొచ్చుగా అన్న స్వార్థంతో ఉంటారు అన్నారు. ఇది నిజమేనా?
లేదమ్మా, ఇప్పుడు దీంట్లో జరగాల్సింది ఏంటంటే ఒక ఎలక్షన్ కమిషన్ దగ్గర లిస్ట్ ఫైనలైజ్ ఎవరు చేస్తారమ్మా? బిఎల్ఏలు ఉన్నా ఇంకోళ్ళు ఉన్నా కూడా లిస్ట్ పంపిస్తారు, పలానా చోట డిలిషన్ ఉంది, పలానా చోట యాడింగ్ ఉందని చెప్పి లోకల్ లెవెల్లో బూత్ స్థాయిలో బిఎల్ఓఎస్ చూస్తారమ్మా. చూసిన లిస్ట్ ప్రింట్ అయ్యి వచ్చేది ఎక్కడమ్మా? ఎలక్షన్ కమిషన్ దగ్గర నుంచి వచ్చింది మేడం గారు.
అంటే ఇప్పుడు చెప్పండి చెప్పండి
దాని తర్వాత కూడా ఇక్కడ ఒక మీరు మేము చెప్పకుండా మాట్లాడే ప్రయత్నం చేస్తే వాళ్ళని అవినీతి పరులు చేస్తారు వీళ్ళు కొంతమందిని. వీళ్ళు కూడా చాలా తెలివిగా చేస్తారమ్మా. వీళ్ళు కూడా సర్వే చేసుకొని ఎక్కడైతే మనం పదివేల ఇరవై వేలతో ఓడిపోతున్నాం, ఎక్కడ నలభై వేలతో ఓడిపోతాం, ఎక్కడ మనం గెలుస్తున్నాం, ఎక్కడ తగ్గుతున్నాయి అని చెప్పి సర్వేలు చేయించుకొని ఎక్కడ ఏ వ్యక్తి మీద మనం మనం వీళ్ళు అసెంబ్లీకి పార్లమెంట్లకు వస్తే మనం దుకాణాలు బంద్ అవుతాయి, ఇతనికి మనం సమాధానం చెప్పలేము అనేటటువంటి భయం ఉంటుందో, ఎక్కడైతే మనం ఈ రాష్ట్రంలో ఎట్టి పరిస్థితులు గెలవకపోతే మనం భవిష్యత్తులో మనం మన మన పార్టీకి ఉనికి దెబ్బతింటదో, లేకపోతే ఇదిగో ఈ రాష్ట్రం మొక్కుబడిగా మనం ఆ పార్టీని గెలిపించేటటువంటి ప్రయత్నం చేద్దాం అనేటటువంటి ఒక దుర్మార్గమైన విధానం ఉండటం వల్ల వాళ్ళు వాళ్ళ చేతిలో ఆ ఏజెంట్లుగా కీలక బొమ్మలుగా ఎలక్షన్ కమిషన్ ఏజెంట్ పెట్టుకొని వాళ్ళు ఎలక్షన్ చేస్తారు. అదే జరుగుతుంది. మీరు అడగొచ్చు, సార్ మీరు తెలంగాణలో తెచ్చారు, కర్ణాటకలో గెలిచారని చెప్పి ఈ మధ్య బీజేపీ వాళ్ళు అంటున్నారు. మేము ఛాలెంజ్ ఇచ్చినా రాహుల్ గాంధీ గారు, ఎస్ మేము గెలిచాం, మేము ఎక్కడన్నా తప్పు చేస్తే నిరూపించండి మీరు కూడా. ఇప్పుడు మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మేము నిరూపిస్తున్నాం, ఇదిగో ఇది ఈ తప్పు జరిగింది, దీని మీద ఎలక్షన్ కమిషన్ నోరిప్పాలి అంటే ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పాలా? రాహుల్ గాంధీ గారు చెప్పిన మాట అబద్ధం అయ్యా, ఆ డోర్ నెంబర్ అబద్ధం, లేదా ఈ దొంగ ఓట్లు అబద్ధం, లేదా ఇదిగో ఈ కమర్షియల్ కాంప్లెక్స్ లో ఓట్లు చేర్పించాం అనేటటువంటి అబద్ధం అనేటటువంటి మాట మాట్లాడాలి తప్ప మీరు అఫిడవిట్ ఇస్తారా, మీరు ప్రమాణం చేస్తారా అంటే ఇదేంటి బెదిరించే ధోరణ?
అంటే అఫిడవిట్ మీద సైన్ చేస్తారా అనేది ఎదురుదాడిలా భావించాలా? ఎందుకంటే అఫిడవిట్ మీద సైన్ చేయటం అనేది అది కుదరని అంశం ఆబ్వియస్లీ కూడా.
అసలు అది అఫిడవిట్
తప్పుదోవ తప్పుదోవ పట్టించే ప్రయత్నమా అది?
రెండు వందల పర్సెంట్ ఎలక్షన్ కమిషను సిస్టాన్ని పక్కదారి పట్టించడం కోసం అఫిడవిట్. రాహుల్ గాంధీ గారు అఫిడవిట్ ఏంటండి? దేశానికి ప్రతిపక్ష నాయకుడు, అఫిడవిట్ ఏంటి? నాకు ఇప్పుడు నేను ఉన్నాను ఒక ప్రజ ప్రజ పౌరుణ్ణి ఈ సమాజంలో, ఏమండి నా ఓటు ఇట్లా జరుగుతుందండి, లేదా నా డోర్ నెంబర్ ఇట్లా పెట్టిందని చెప్పి కంప్లైంట్ చేశాడు. ఎంక్వైరీ ఎవరు చేస్తారండి? వాడిని కూడా అఫిడవిట్ అడుగుతారా మీరు? అఫిడవిట్ అడుగుతారా మేడం గారు? ఒక పౌరుడుగా ఒక యొక్క సమస్యని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకొస్తే దాన్ని క్లియర్ చేయవలసినటువంటి బాధ్యత ఎవరి మీద ఉంటుంది మేడం గారు? దాని బాధ్యత నుంచి పారి
అదే విశ్లేషకులు కూడా చెప్తుంది, అదే ఎలక్షన్ కమిషన్ తమ ప్యూరిటీని నిరూపించుకోవాలి అని చెప్పి ఇప్పుడు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే దేశంలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడే ఇప్పుడు దాని గురించి క్వశ్చన్ చేస్తున్న సందర్భంలో ప్రతి ఒక్కరు ఓటర్కి కూడా ఈసీ నిరూపించుకోవాలని విశ్లేషకులు అంటున్నారు.
మీరు ఖచ్చితంగా అమ్మా, ఇదేంటంటే ఇంట్లో దొంగలు పడ్డారు, ఎలక్షన్ కమిషన్ అనేటటువంటి రూపంలో దొంగలు పడ్డారు, మా యొక్క హక్కుని హరించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ప్రజలు తాము ఓటేసే వ్యక్తులు పాలకులు కాలప్పుడు ప్రశ్నించే విధంగా తయారవ్వాలనేటటువంటిది రాహుల్ గాంధీ గారి ఆలోచన.
మీ ఇంట్లో దొంగలు పడిన తర్వాత కూడా వాడేదో మతం పేరు మీదనో, లేకపోతే కులం పేరు మీదనో, లేకపోతే రంగు పేరు మీదనో, లేకపోతే తనకు ఉన్నటువంటి వ్యవస్థలన్నింటినీ చేతిలో పెట్టుకొని ఆహా ఓహో అంటే వాడు మంచికి దొంగోడు, వాడు కేడి దొంగోడు, మంచిగా బాగా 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 దొంగతనం చేస్తాడని చెప్పి పొగిడేటటువంటి పరిస్థితి రాకూడదు ఈ సమాజానికి. దీన్ని అరికట్టాల్సినటువంటి అవసరం ఉంది.
అయితే
దీన్ని పార్లమెంట్ స్థాయి పార్లమెంట్ లో చర్చ జరగాలి. ఎవరు తప్పు చేసినా కూడా ఇవాళ తప్పుల వల్ల పరిపాలకులు మారారు, పాలకులు మారారు, దుర్మార్గులు పాలకులుగా వచ్చారు. అందుకోసం వ్యవస్థలన్నీ బలహీన పడిపోయినాయి. దీని మీద సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ చేత ఎంక్వైరీ జరిపించి ఎవడైతే తప్పు చేశారో వాళ్ళు ఎంత స్థాయిలో ఉన్నా వాళ్ళని చట్ట ప్రకారం శిక్షించాలనేటటువంటిదే కాంగ్రెస్ డిమాండ్.
అయితే మనం రెండు వేల ఇరవై మూడు వరకు ఈసీ చూసుకుంటే ఈసీలో మనకి డెఫినెట్గా కూడా ఏంటంటే ఒక చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఉండేవాళ్ళు. ఆ తర్వాత మారాయి, ఇద్దరు కూడా గవర్నమెంట్కి సంబంధించిన మినిస్టర్లు కానీ అలా అలానే ఉంటూ ఉన్నారు. సో దీ దీనికి దానికి ఏమైనా సంబంధం ఉందంటారా ఏంటి? అందుకనే ఇప్పుడు ప్రజెంట్ ఈసీ డిఫెన్స్లో పడింది, ఎదురుదాడి చేస్తుంది అనుకోవచ్చా?
ఇప్పుడు దానికి సమాధానం చెప్పమనే కదా అడుగుతుంది ప్రధానమంత్రిని. ఎందుకు ఇప్పుడు parliament supreme court chief justice ఏమన్నాడంటే, అయ్యా కోర్టుకు వెళ్ళారు ఎవరో మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు ఒక పిల్లు వేసి కోర్టుకు వెళ్ళారు. అయ్యా ఎలక్షన్ కమిషన్ లో స్వతంత్ర ప్రతిపత్తి ఉండాలి అంటే, పార్టీల చేతిలో కీలుబొమ్మలుగా ఉండకుండా ఉండాలి అంటే వాళ్ళని సుప్రీంకోర్టు జ్యుడిషియల్ లో తీసుకొచ్చి మీ ద్వారాగా ఒక అపాయింట్మెంట్ జరిగితే బాగుంటది కదా అని చెప్పి వెళ్ళాడు. సుప్రీంకోర్టు ఏమంది, ఎస్ ఇది మంచి సలహా, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కనుసన్నల్లో అపాయింట్మెంట్ అనేటటువంటి జరిగితే బాగుంటదని చెప్పి ఒక ఆర్డర్ జడ్జిమెంట్ ఇచ్చింది. జడ్జిమెంట్ ఇచ్చిన వారం రోజుల్లో పార్లమెంట్ లో ఒక చట్టం తీసుకొచ్చారు. అసలు చీఫ్ జస్టిస్ ని తీసేసి దీంట్లో రాష్ట్రపతిని, ప్రధానమంత్రి, హోంమంత్రి, లేకపోతే ఒక అపోజిషన్ లీడర్ని పెట్టి, అంటే మెజారిటీ పీపుల్ అధికార పార్టీ ప్రభుత్వంలో ఉన్న వర్గాల వాళ్ళని పెట్టుకొని చీఫ్ ఎలక్షన్ కమిషన్ అపాయింట్మెంట్ చేసేటటువంటి ప్రక్రియ జరిగితే వాళ్ళు ప్రజల కోసం ఎందుకు పనిచేస్తారు?
అయితే దీనికి సంబంధించి ఇప్పుడు నిర్ణయం ఏం తీసుకున్నారు? దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ నిరసనలు తెలపనుందా? ఏ విధంగా పార్టీ దేశవ్యాప్తంగా ఈ విషయాన్ని జనాల్లోకి తీసుకొని వెళ్ళనుంది?
తప్పకుండా ప్రజలకి మేము దీని ద్వారా ఇదేదో మా ఎలక్షన్ కోసం లేదా మేమేదో పోటీ చేస్తున్నాం అనేది కాదు కాదండి. ఇక్కడ మేము ఒకటే చెప్తున్నాం, రాజ్యాంగాన్ని వాళ్ళ దుర్ వాళ్ళ దుర్మార్గ విధానానికి బలహీనపరుస్తున్నారు. స్వయం ప్రతిపత్తిని కలిగిన ఎలక్షన్ కమిషన్ యొక్క ఉనికిని కోల్పోతా ఉంది. ఇది మంచిది కాదు. దీని మీద వెంటనే ప్రజలు గొంతెత్తి గతంలో జరిగిన తప్పులు, ఈ పది సంవత్సరాలు ఎక్కడ ఏం జరిగిన తప్పులు, ఆ ఓటర్ లిస్టు, సీసీ ఫుటేజీ, ఎక్కడెక్కడ దొంగ ఓట్లు ఇంకా ఉన్నాయి, అవన్నీ ఇస్తాం. దాని మీద ఎంక్వైరీ జరిపించి డిజిటల్ ఫార్మెట్ లో ఓటర్ లిస్ట్ ఉండాలి. డిజిటల్ ఫార్మెట్ లిస్ట్ లో ఉంటే, డిజిటల్ ఫార్మెట్ లో ఉంటే ఎక్కడ కూడా ఫేక్ ఓటర్స్ ఉంటే, డబల్ ఎంట్రీలు ఉన్నా, ఇంకా మోర్ దెన్ డబల్ ఎంట్రీస్ ఉన్నా, లేదా ఫేక్ డోర్ నెంబర్లు డబల్ ఎంట్రీలు ఉన్నా, ఒకే ఫోటో పది సార్లు వచ్చినా దాన్ని అరికట్టగలిగినటువంటి టెక్నాలజీ ఉంది. ఆ టెక్నాలజీలో ఫార్మెట్ లో వస్తే ఈ యొక్క దుర్మార్గ ఆటలు సాగవు. కాబట్టి దానికోసం పార్లమెంట్ లో చట్టం చేసి దాన్ని సక్రమమైన రీతిలో చేస్తే ఈ దేశం చాలా ప్రజాస్వామ్యం, రాజ్యాంగం రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళ యొక్క మరి బానిస సంకల్లో బతికి వాళ్ళకు వ్యతిరేకంగా పోరాడి ఎంతో మంది చనిపోయి త్యాగాలు బలిదానాలు చేసి ఎంతో మంది చనిపోయి స్వతంత్రం తెచ్చుకున్న దానికి దుర్మార్గ పాలకుల నుంచి ఈ రాష్ట్రం బాగు, దేశం బాగుంటదని కాంగ్రెస్ నిరంతరంగా ప్రజల మధ్యకి తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ విజయవాడ, గుంటూరులో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం, రాస్తారోకోలు, నిరసన కార్యక్రమం చేపట్టి రాజ్యాంగాన్ని కాపాడాలి, ఓట్ చోరీ అనేటటువంటి పాలకులను వెంటనే రాజీనామా చేసే విధంగా ప్రజలు ప్రశ్నించాలి. ఎలక్షన్ కమిషన్ మీద సుప్రీం కోర్టు చీఫ్ జస్టిస్ చేత ఎంక్వైరీ జరిపించాలనేటటువంటి డిమాండ్ తో ప్రజల మధ్యకి వెళ్తాం.
అయితే ఫైనల్ గా మరిన్ని ఆటం బాంబులు ఆటం బాంబులు లాంటి ఆధారాలు ఉన్నాయి అని చెప్పి రాహుల్ చెప్పటం జరిగింది. అంటే రాహుల్ గాంధీ చెప్పిన ఆధారాలు ఇవేనా? అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒరిస్సా, కర్ణాటక వీటిల్లో జరిగిన ఓటింగ్ బయట పెట్టడమేనా ఆధారాలు?
Not only ఇది. ఇప్పుడు మీరు ఇప్పుడు నా ఇప్పుడు దాకా బయట పెట్టినవన్నీ రాహుల్ గాంధీ గారు పెట్టిన వాటికి సమాధానం ఎలక్షన్ కమిషన్ నేరుగా ఎక్కడైనా చెప్పిందా?
లేదు.
చెప్పలా. ఈ ఆటం బాంబుల వరకే కాదు, అణుబాంబులు. కానీ ప్రజలు గొంతెత్తాలనేటటువంటిదే మా యొక్క వాదన. ప్రజలు తెలుసుకో, మీ ఇంట్లో ఉన్న మీ ఓటుని ఎవడో దొంగ ఎలక్షన్ కమిషన్ అనే రూపంలో వచ్చి మీ ఓటుని మీ డోర్ నెంబర్ ఉపయోగించుకొని వాడెవడో ఓట్లేసి ఎక్కడెక్కడో ఫోటోతో ఓట్లేసి రకరకాలైన వేషధారణలతో మార్చుకుని ఒకే వ్యక్తి ఓట్లేస్తే మీరు మోసపోతున్నారు, మన సమాజం మోసపోతుంది. అందుకోసం ప్రతి వ్యక్తి దీని మీద ప్రశ్నించాలనేటటువంటిదే కాంగ్రెస్ పార్టీ పిలుపు. భవిష్యత్తులో ఆటం బాంబు కాదు, అణుబాంబు లాంటి విషయాలు కూడా బయటకు వస్తాయనేటటువంటిది నా అభిప్రాయం.
Right, thank you Mastan Vali గారు ఈ విషయం మీద UTV తో స్పందించినందుకు.
Thank you, thank you madam.
So చూస్తూ ఉన్నాం కదా ఇదే విషయంలో, అంటే ఇప్పుడు మహదేవపుర లిస్ట్ ఆధారంగా కూడా రాహుల్ గాంధీ అక్కడ జరిగిన ఓట్ల చోరీకి సంబంధించి ఆధారాలు ఉన్నాయంటూ కూడా రాహుల్ గాంధీ చెప్పడం జరిగింది. ఆ తర్వాత election commission sworn out sworn affidavit మీద మీరు సంతకం చేస్తారా అని చెప్పి కూడా రాహుల్ గాంధీని ప్రశ్నించడం జరిగింది. దీన్ని ఎదురుదాడిగానే పరిగణించారు. మరోవైపు ఇదే అంశాన్ని జనాల్లోకి తీసుకొని వెళ్ళే విధంగా కూడా నిన్ను ము నిన్న ముట్టడికి ముట్టడికి ప్రయత్నించినప్పుడు కూడా పార్లమెంట్ ముట్టడికి నిన్న ముట్టడికి ప్రయత్నించినప్పుడు రాహుల్ గాంధీని వీళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అయితే ఆ తర్వాత ఈ రోజు కూడా దీనికి సంబంధించి సమావేశాన్ని ఏఐసిసి సమావేశం నిర్వహించడం జరిగింది. దీంట్లో మరింత ఉధృతంగా కూడా జనాల్లోకి తీసుకొని విధ తీసుకొని వెళ్ళే విధంగా దేశవ్యాప్తంగా ఏ విధంగా నిరసనలు చేపట్టాలి ఏంటి అనేది కూడా ఒక ప్రణాళికను రూపొందించ రూపొందించుకుంటున్నారు. సో దీని తర్వాత ఈ అంశంలో ఏ విధంగా ముందుకు వెళ్ళనున్నారు, ఎందుకంటే ఆటం బాంబు లాంటి విషయాలు ఉన్నాయి అని చెప్పారు. ఇప్పుడు మస్తావన్ మస్తాన్ వలీ గారితో కూడా ప్రస్తావించినప్పుడు ఆయన కూడా క్లియర్గా అంటే ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా ఒరిస్సా, కర్ణాటక వీటన్నిటికీ సంబంధించి కూడా ఆధారాలు ఉన్నాయి. ఆటం బాంబులే కాదు అణుబాంబులు లాంటి అంశాలు ఉన్నాయి. కానీ దీని గురించి జనాలు కూడా గొంతెత్తాలి అని చెప్పి కూడా ఆయన మాట్లాడటం అయితే జరిగింది.